యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఎవడు ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను, అనగా చూచుచున్నాను.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
ఎవరైతే ఎవరైతే దీన మనసు కలిగి, ఎవరైతే వినయము కలిగి, ఎవరైతే ఆయన మాటకు లోబడి, ఎవరైతే వణుకుచుంటారో వారి వైపే దేవుడు చూస్తాడు. ఆయన చేతిలో అన్నీ ఉన్నాయి. నీ పిల్లలు బాగుపడాలంటే ఆయన చేతిలో ఉంది. నీ భర్త మారాలంటే ఆయన చేతిలో ఉంది. నీకు ఒక కారు కావాలన్నా కూడా ఆయన చేతిలో ఉంది. ఒక బంగారు కమ్మలు చౌకి తగిలించుకోవాలన్నా, బంగారు కడలు చేపించుకొని కాళ్ళకు తగిలించుకోవాలన్నా అన్ని ఆయన చేతిలో ఉన్నాయి కదా. ఆయన చేతిలో నుండి నీ చేతిలోకి రావాలంటే నీ పరిస్థితిని ప్రభు చూడాలి కదా. నీ స్థితి ఏంటో దేవుడు చూడాలి కదా. నువ్వు ఎలా కన్నీళ్ళు కారుస్తున్నావో దేవుడు చూడాలి కదా. నువ్వు ఎంత బాధపడుతున్నావో దేవుడు చూడాలి కదా. అర్థమవుతుందా? కానీ మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఎదురుంటి పుల్లక్కకు, ఎదురు పక్కింటి ఎల్లక్కకు చెప్పుకొని తెగ బాధపడిపోతుంటాం. ఎంత బాధను ఎక్కే, ఈ చీర చాలా చక్కగా ఉంది అక్క, ఈసారి క్రిస్మస్కి నన్ను దొరకబోవాక నేను కూడా తీసుకుంటాను. మీ బావని అడిగినాలే, మీ అన్నని అడిగినాలే, ఇస్తా అన్నాలే, ఇవ్వకపోతే ఆ రోజు నువ్వే కంగారు పడక. యాషాపో యాషాపో ప్లీజ్ అక్క, కావాలంటే నీకు ఒక అరటి పండు వింటున్నావా? ఎవరు చెప్పుకుంటున్నాం మనం కష్ట సుఖాలను? ఎవరు చూస్తారని చెప్తున్నావు నువ్వు? ఎవరు ఆదరిస్తారని చెప్పుకుంటున్నావు నువ్వు? ఎవరు తీరుస్తారని అక్కర్లని చెప్పుకుంటున్నావు? ఎవరు తీర్చరు, ఎవరు ఆర్చరు, ఎవరు ఆదరించలేరు, ఎవరు బలపరచలేరు. కట్టుకున్న భర్తనే తీసుకురాలేనుడు పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఏం చేస్తారండి? మరి ఎవరు చూడాలి? దేవుడు చూడాలి నీ ఇంటి పరిస్థితిని, నీ స్థితిగతులు ఎవరు చూడాలి? నా దేవుడు చూడాలి. ఆయన చేతిలో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నీకు కావాల్సినవి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దానికంటే నువ్వు ఎలా ఉండాలంటే దీన మనసు కలిగి ఉండాలి. దీన మనసు కలిగి, ఎంత దీన మనసు అంటే తగ్గించుకోవాలి. ఒక్క మాట చెప్తాను, గర్వంగా నేను చెప్పడం లేదండి, అహంకారంగా నేను చెప్పడం లేదు. నన్ను గనక చూస్తే చిన్న పిల్లలు మొదలుకొని ముసలుల వరకు, పెద్దలు మొదలుకొని చిన్నల వరకు, ఉద్యోగస్తులు మొదలుకొని పని చేసుకున్నంత వరకు ఎంతలా ప్రేమిస్తారో తెలుసా అండి? కారణం ఏంటో తెలుసా? అందరి ఎదల నా ప్రేమను పంచుతా. ఎవరికి ఎలా మాట్లాడాలో ఏ రోజైనా అహంకారంగా మాట్లాడానా? ఏ రోజైనా మీ మీ- మిమ్మల్ని కాదని దాటిపోయానా? అర్థమవుతుందా? మరి ఇంత మీ మదిలో నేను చోటు సంపాదించుకోగలిగినానంటే నాలో దేవుడు ఆ లక్షణం పెట్టాడు కదా, దాన్ని నేను అలవాటు చేసుకుని. అందుకే ఈరోజు ఎంతమంది నేను అంటాను, ఇదే ఇదే దీన మనసు మీరు కూడా కలిగి ఉంటే, ఇదే వినయతత్వము మీరు కలిగి ఉంటే మిమ్మల్ని చూడాడా దేవుడు? మిమ్మల్ని చూడాడు. వీడియో వీడియోలు తీస్తుంది, వీడియోలు డైరెక్ట్.